హాయ్ హాయ్, దయచేసి అందరూ లైవ్లోకి రావాలి. ఒక విషయం ఏమిటంటే, ఒక ఛానల్లో, ఒక యూట్యూబ్ ఛానల్లో, ఛానల్ పేరు ఏదో ఉంది, క్రిస్టియన్ ఏదో సంథింగ్, ఛానల్ పేరు క్రిస్టియన్ వాయిస్ అని ఉంది. దీన్ని నడిపించి ఒక వ్యక్తి ఒక సిక్స్ డేస్ ఎగో ఒక వీడియోని రిలీజ్ చేయడం జరిగింది ఇతని ఛానల్లో. ఆ వీడియో చూసాను నేను, నాకు చాలా బాధాకరంగా అనిపించింది ఆ విషయం.
ఫ్లాష్ పెట్టాను.
అది నేను మీకు చూపిస్తాను.
ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో వనపర్తి జిల్లా పెబ్బేరు గ్రామం దగ్గర అయ్యవారిపల్లి మండలం చిన్నబావి ఒక ప్రాంతంలో సువార్తకు పర్మిషన్ తీసుకొని, పోలీసు వ్యవస్థ దగ్గర పర్మిషన్ తీసుకొని శాంతియుతంగా సువార్తను ప్రకటిస్తూ ఉంటే మతోన్మాదులు వచ్చి ఎంత విచారకరంగా వీళ్ళని హింస పెట్టి అక్కడ వేల కొలది కరపత్రికలు నాశనం చేసి అటు ఆస్తి నష్టం, ఇటు ఎమోషనల్ గా డ్యామేజ్ చేయడమే కాకుండా ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు
పెబ్బేరు గ్రామంలో దాదాపు ఒక పది పదిహేను మంది ఏదైతే వాళ్ళ యొక్క క్రిస్టియానిటీకి సంబంధించిన సువార్తను ప్రకటించడానికి వెళ్ళారట. వెరీ గుడ్, మంచిది, ఎవరు వద్దని లేదు. వెళ్ళిన తరువాత మరి అక్కడ ఏం జరిగిందో తెలియదు కానీ సడన్గా ఆ గ్రామంలో ఉన్న హైందవులు వీరిపై దాడి చేసి, ఏ విధంగా దాడి, వీళ్ళు రక్తం చిందేలా, వీళ్ళకి దారుణమైన గాయాలు జరిగేలా దాడి చేసి వీళ్ళని చాలా దారుణంగా హింసించారట అని ఈ వ్యక్తి మాట్లాడుతున్నాడు. అయితే ఆయన తరువాత ఇంకో వీడియో కూడా పెట్టారు, ఆ వీడియోని కూడా కంటిన్యూ చేద్దాం.
ఎంత దారుణంగా వివరించింది.
వనపర్తి డిఎస్పీ ఆఫీస్ దగ్గర మేము పర్మిషన్ తీసుకొని గ్రామాలకు వెళ్ళి సత్యసువార్తను ప్రకటిస్తుండగా అయ్యవారిపల్లి వారు గ్రామవాసులు మరి వారు మా మీద అటాక్ చేసి దాదాపుగా ఆ వేల పత్రికలు వేల పత్రికలు వాళ్ళు మరి చింపేసి, బైబుల్స్ చింపేసి, పాఠ పుస్తకాలు చింపేసి, వచ్చిన మైకులు పడగొట్టి, తర్వాత ఆ మరి ప్రతి ఒక్క దైవ సేవకునికి బొట్లు పెట్టి జై శ్రీరాము అని అంటేనే మిమ్మల్ని పోనిస్తాము, లేకుంటే మిమ్మల్ని అందరినీ చంపేస్తాము, మీకు ఎవరంటే వస్తారో చూస్తామని వారు అన్నారు. దయచేసి ఈ విషయంలో మీరు దయచేసి ప్రతి ఒక్కరు స్పందించండి. ఎందుకంటే భారతదేశంలో మేమున్నాం, మాకు స్వతంత్రత ఉంది భారతదేశంలో. మేము రాజ్యాంగంగా మేము ఎవరిని కించపరచలేదు. దేవుని ప్రేమ, ఆయన కలువరి బలియాగం, ఆయన సిలువ సువార్త, ఆయన మరణ పునరుత్థానమే తప్ప వేరే.
ఎలా అండి ఇలా జరిగిందట? అయితే అయ్యవారి పాలెం అంట, పల్లె అంట. ఆ పాలెంలోకి వెళ్తే అక్కడ ఉన్న హైందవ సోదరులు వీరిపై దారుణంగా దాడి చేసి గాయ గాయాల పాలు చేశారట. వీళ్ళని సువార్త ప్రశాంతంగా ప్రకటించుకోలేదట. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది అంటే, నిజం అనేది అంత దారుణంగా మనం మ్యానిపులేట్ చేయొచ్చు, ఒక సానుభూతిని మనం ఎలా క్రియేట్ చేసుకోవచ్చు అనేది వీళ్ళని చూసి నేర్చుకోవచ్చు. నిజంగా వీళ్ళు ఎటువంటి దూషణలు చేయకుండా, మతపరమైన దూషణలు చేయకుండా, అవాకులు చవాకులు పేలకుండా గనక వీళ్ళు సువార్తను ప్రకటించి ఉంటే నిజంగా హైందవ సోదరులే కాదు ఎవరైనా సరే అలా దాడి చేయడం తప్పే. దాడి చేశారు దాడి చేశారు అంటున్నారు. అక్కడ ఎవరికి కూడా వీడియో కంటిన్యూటీ మీరు చూడలేదు కాబట్టి మీకు తెలీదు. పూర్తి వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. వాళ్ళు వీడియోలో ఏం మెన్షన్ చేశారంటే, మమ్మల్ని గాయాలు పాలు చేశారు, మా ఒంటి నిండా రక్తాలు కారాయి, అంత తీవ్రంగా మమ్మల్ని గాయపరిచారు అని మెన్షన్ చేశారండి. అంటే మరి అంత తీవ్రంగా గాయపరిచిన వ్యక్తులు ఎవరు? ఎందుకు ఒక్కళ్ళు కూడా లేరు? ఆ వీడియో పెట్టిన క్రిస్టియన్ వాయిస్ అనే ఛానల్ వ్యక్తి కూడా దాన్ని మెన్షన్ చేయలేదు, ఆ వీడియోని ఎక్కడా చూపించలేదు. అంతమంది వచ్చి దాడి చేస్తుంటే మీరు ఒక్క వీడియో కూడా తీయలేదా? ఇంకా వీళ్ళు ఆ ఊరి బయట ఉన్నారట. ఆ ఊరికి దాదాపు రెండు కిలోమీటర్లు బయట తీసుకువచ్చి వీళ్ళందరినీ కొట్టారట.
రెండు కిలోమీటర్లు బయట తీసుకొచ్చి కొట్టినప్పుడు ఒక్కళ్ళు కూడా పోలీసులు కాల్ చేయలేదా? ఒకవేళ పోలీసులు రావడం లేటే అనుకోండి, ప్రతి ఇష్యూలో ఎప్పుడు వాళ్ళు లేట్గానే ఉంటారు, బట్ కానీ రెస్పాండ్ అవుతారు కదా. మీ దగ్గర వీడియో ఫుటేజ్ అనేది ఉంటుంది కదా. ఇంత పబ్లిక్గా మీరు వచ్చి మీడియా ముందుకి మాట్లాడుతున్నప్పుడు ఆ వీడియో ఫుటేజ్ని కూడా ప్రజలకు చూపించాలి కదా. చూపించకుండా ఏం చేయాలని, ఎవరిని రెచ్చగొడదామని, ఎటువంటి తగాదులు తీసుకురావాలని? మనం కరెక్ట్గా మాట్లాడితే, మనం సరిగ్గా వెళ్ళి సువార్తను మీరు కనుక ప్రకటించి ఉంటే ఖచ్చితంగా దాడి జరిగేది కాదేమో. ఒకవేళ దాడి జరిగితే దానికి సంబంధించిన ప్రూఫ్స్ ఏవి? ప్రూఫ్స్ లేకుండా మీరు ఎలా మాట్లాడతారు? ఎందుకండి ఇలాంటివి? ఎందుకు మతపరమైన గొడవలు తీసుకురావాలి, రెచ్చగొట్టాలి అని చెప్పి ఇంత కట్ట కట్టుకొని ఉన్నారు? ప్రజల మీద ఎందుకు ఇంత కక్ష కట్టారు మీరు? ఏం చేయాలనుకుంటున్నారు వ్యవస్థని? నాకు అర్థం కావట్లేదు. మిగతా వీడియో కూడా చూడండి.
దేనికి వారి మధ్య మేము ప్రకటించలేదు. సిలువ వేయబడిన యేసు క్రీస్తు వారి ప్రేమ తప్ప ఏది కూడా మేము ప్రకటించలేదు. సహోదరులందరినీ తీవ్రంగా గాయపరిచారు. అలాగే వారికి ఇష్టం వచ్చినట్టు
గాయపరిచారండి వేరి, గాయపరిచిన వ్యక్తులు వేరు, ఒక్కళ్ళు కూడా లేరు. వీడియో ఎందుకు పెట్టలేదు? ఇంత లాంగ్ వీడియో మీరు అతనికి పంపించారు, క్రిస్టియన్ వాయిస్ అనే ఛానల్ వ్యక్తికి. అతని అంత లాంగ్ వీడియో పంపించగలిగిన మీరు ఒక చిన్న వీడియో, చిన్న ఫోటోను ఎందుకు పంపించలేకపోయారు? దీన్ని బట్టే జనాలకు అర్థం అవ్వాలి వీళ్ళు ఏం చేయాలి అనుకుంటున్నారు అని.
బూతులుగా మాట్లాడారు. నిజంగా మేము చాలా విచారకరం ఉంది. ప్రత్యేకంగా రేవంత్ రెడ్డి గారు ఈ విషయంలో వెంటనే స్పందించాలని మేము ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున ప్రేమతో మనం చేస్తున్నాం. స్థానిక సంఘ ఎమ్మెల్యే గారు కూడా ఈ విషయమై స్పందించి క్రైస్తవులకు స్వతంత్రత కల్పించాలని ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున ప్రేమపూర్వకంగా
ఆల్రెడీ స్వతంత్రత ఉంది కదండి, క్రైస్తవులకి స్వతంత్రత ఆల్రెడీ ఉంది. ఉంది కాబట్టే కదా రాష్ట్రంలో ఎక్కడికైనా వెళ్ళి సువార్త ప్రకటించగలుగుతున్నారు. ఉంది కాబట్టే కదా రాష్ట్రంలో ప్రతి హైందవ సోదరుని మీ మతం మార్చాలని చెప్పి ఈ తెలుగు రాష్ట్రాల రెండిట్లో ఇంత దారుణంగా ముఠాలు తయారయ్యాయి, మతోన్మాద ముఠాలు. జనాలకు తెలీదా? మొన్న లాస్ట్ టైం పహల్గామ్ గురించి నేను వీడియో చేశాను, అది అందరికీ తెలిసిందే. అందులో ఒక పాస్టర్ తాగి చనిపోతే ఎన్ని గొంతులు లెగిసాయి పాస్టర్లవి. ఒక్కడు కూడా ఈరోజు ఇంత దారుణంగా మన రాష్ట్రంలో ఇంత అన్యాయం జరిగితే ఒక్కడు కూడా మాట్లాడలేకపోయాడు అని నేను మాట్లాడిన దానికి ఒక వ్యక్తి రెస్పాండ్ అయ్యి ఎన్నో కామెంట్స్ పెట్టాడు. కామెంట్స్ కాదు, పర్సనల్గా మెసేజెస్ పెట్టారు. తప్పు కాదండి అది, నేను కాదన్ను, ఓకే, అది మీ ఇష్టం, మీ పర్సనల్, అది మీ ఒపీనియన్, ఓకే. మరి వీటిని ఏమనాలి? ఇంత దారుణంగా ఒక వ్యవస్థను నాశనం చేయడానికి లేని దాన్ని ఉన్నట్టు వీళ్ళు ఇలా ప్రమోట్ చేస్తుంటే దీన్ని ఏం చేయాలి? ఒక వ్యవస్థను ఎందుకని? మీకు ఆల్రెడీ స్వతంత్రం ఉంది కదా, స్వతంత్రం ఉంది కాబట్టే కదా భారతదేశంలో స్వతంత్రం లేనిది ఏ మతానికి చెప్పండి అసలు? ప్రతి ఒక్క మతానికి ఉంది, ఉంది కాబట్టే కదా ఈరోజు ఇంత దారుణంగా మత రాజకీయాలు జరుగుతూ ఉన్నాయి రాష్ట్రంలో.
పూర్వకంగా మీకు మనవి చేస్తున్నాం. అందరికీ ప్రేమ వందనాలు.
ఫస్ట్ అసలు ఏమైంది ఒకసారి చెప్పగలరా?
మేము ఆ ఊరికి, మేము గ్రామానికి సువార్తకు వెళ్ళాం.
ఉమ్.
వెళ్ళి అక్కడ మేము కేవలం ఏడు నిమిషాలు.
కాల్ మాట్లాడాడు క్రిస్టియన్ వాయిస్ అనే వ్యక్తి, ఫోన్ చేసి మాట్లాడాడు వాళ్ళకి. మాట్లాడి వీళ్ళు బేసిక్ ఏం ప్రిపేర్ అంటే నిజాన్ని చెప్పట్లా. మీ వీళ్ళు వెళ్ళి ఏం చేశారు, వాళ్ళు దాడి చేశారు. సరే, వాళ్ళు దాడి చేయడానికి కారణం ఏంటి? మీరు వెళ్ళి సువార్త ప్రకటిస్తుంటే వచ్చి దాడి చేసేసారా? మనం ఏదో చేసి ఉన్నాం కదా తప్పు, దాన్ని మాట్లాడం. ఎందుకు మాట్లాడతాం? ఏం అవసరం మాట్లాడాల్సిన అవసరం ఏమో చెప్పండి? నిజాన్ని మనం జనాలు చెప్పక్కర్లే కదా, పిచ్చి జనం కదా, నమ్మేది అబద్ధాన్నే కదా. కాబట్టి అబద్ధాన్ని ప్రమోట్ చేద్దాం, మనకు కావాల్సింది కూడా అదే కదా, జనాలు చేసేది అదే కదా, జనాలు పిచ్చోళ్ళని చేయాలి అంతే, ఫిక్స్ అయిపోయారు. జై శ్రీరామ్. ఇలాంటి అబద్ధాన్ని నమ్మకండి. ఈ క్రిస్టియన్ వాయిస్ ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, వాటన్నిటికీ నేను కౌంటర్ ఇస్తాను, వాటన్నిటికీ వీడియోస్ ఇస్తాను. ఖచ్చితంగా జనాలు స్పందించాలండి. ఇలాంటి అబద్ధపు ప్రచారాన్ని చేసి ఒక మతం మీద నిందలు వేసి మత కక్షలు, మతోన్మాద గొడవలు రెచ్చగొట్టే వ్యక్తులని మాత్రం దయచేసి క్షమించవద్దండి. జై శ్రీరామ్.